బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ కొనసాగుతున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా ప్రజలను మరియు అధికారులను మంత్రి నారాయణ అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని మంత్రి అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. ఇటు కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేస్తున్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు కార్యకర్తలు నిరంతరం అందుబాటులో ఉండాలని, వారికి ఏం అవసరం వచ్చినా వెంటనే శరవేగంగా పనులు చేపట్టాలన్నారు. బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ కొనసాగుతున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా ప్రజలను మరియు అధికారులను మంత్రి నారాయణ అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని మంత్రి అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. ఇటు కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేస్తున్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు కార్యకర్తలు నిరంతరం అందుబాటులో ఉండాలని, వారికి ఏం అవసరం వచ్చినా వెంటనే శరవేగంగా పనులు చేపట్టాలన్నారు.